నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. ఇంటర్ సప్లిమెంటరీ ఫలితాల్లో శ్రీవాణి జూనియర్ కళాశాల విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. ఇంటర్ ప్రథమ, ద్వితీయ సంవత్సరాల్లో ఎంపీసీ, సిఈసి గ్రూపుల్లో శ్రీవాణి కళాశాల విద్యార్థులు టాప్ మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో అత్యుత్తమ మార్కులు సాధించారు. ఈ సందర్భంగా శ్రీవాణి జూనియర్ కళాశాల ఆవరణలో ఏర్పాటు చేసిన అభినందన సభలో శ్రీవాణి విద్యాసంస్థల అధినేత రేకులపల్లి విజయ్ కుమార్ విద్యార్థిని విద్యార్థులను అభినందించి బొకేలను అందజేశారు. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఎంపీసీ విభాగంలో నాలుగు వందల డెబ్బై మార్కులకు నాలుగు వందల అరవై ఆరు మార్కులను రామునిపల్లి గ్రామానికి చెందిన నేహా వర్మ మార్కులు సాధించింది. అలాగే సిఈసి విభాగంలో ఐదు వందల మార్కులకు గాను నాలుగు వందల ఎనభై మూడు మార్కులను సుల్తానాబాద్ పట్టణానికి చెందిన సమీరా అంజుమ్ మార్కులు సాధించింది. అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థులకు కళాశాల సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ రేకులపల్లి శశాంక విద్యార్థులను అభినందించారు. ఈ సందర్భంగా కళాశాల కరస్పాండెంట్ రేకులపల్లి శశాంక మాట్లాడుతూ, ఒక గ్రామీణ డే స్కాలర్ జూనియర్ కళాశాల రాష్ట్ర స్థాయిలో మూడవ స్థానం సాధించడం చాలా సంతోషకరమని, దీనికి సహకరించిన తల్లిదండ్రులకు, అధ్యాపక బృందానికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ రేకులపల్లి సుష్మా, ప్రిన్సిపాల్లు బాలసాని శ్రీనివాస్, బండారి కమలాకర్, అధ్యాపక బృందం, విద్యార్థిని విద్యార్థులు, పేరెంట్స్ తదితరులు ఉన్నారు.
ఇంటర్మీడియట్ బోర్డు విడుదల చేసిన విడుదల చేసినటువంటి ఇంటర్మీడియట్ సప్ల అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షా ఫలితాలలో శ్రీవాణి విజయ శ్రీవాణి జూనియర్ కళాశాల విద్యార్థులు విజయ దుందుభి మోగించడం జరిగింది. ఈరోజు జరిగిన రిజల్ట్స్లో శ్రీవాణి కళాశాల నుండి మల్యాల నేహా వర్మ నాలుగు వందల అరవై ఆరు మార్కులు సాధించి స్టేట్ థర్డ్ ప్లేస్లో నిలవడం జరిగింది. ఆ విద్యార్థినికి కళాశాల తరపున, కరస్పాండెంట్ గారి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా బైపీసీ విభాగం నుంచి ఫోర్ థర్టీకి ఫోర్ థర్టీ మార్క్స్ రావడం జరిగింది. సిఈసి విభాగం నుండి నాలుగు వందల ఎనభై మూడు మార్కులు సాధించి సమీరా టాప్ ప్లేస్లో నిలవడం జరిగింది. అమ్మాయి కూడా కాలేజ్ తరపున, యాజమాన్యం తరపున, అధ్యాపక బృందం తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఎంపీసీ విభాగం నుండి కల్వ లక్షయ నాలుగు వందల అరవై నాలుగు మార్కులు సాధించి కళాశాల టాపర్గా నిలవడం జరిగింది. అమ్మాయి కూడా, ఆ విద్యార్థిని కూడా కళాశాల తరపున, అదేవిధంగా మేనేజ్మెంట్ తరపున, కళాశాల అధ్యాపక బృందం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. కళాశాల సాధించిన రిజల్ట్స్లో నాలుగు వందల అరవై ఆరు, అదేవిధంగా నాలుగు వందల అరవై ఐదు, నాలుగు వందల అరవై నాలుగు లాంటి అత్యుత్తమ ఫలితాలు సాధించి ఈరోజు రాష్ట్రంలోనే ఒక స్థాయిలో మారుమూల ప్రాంతమైన సుల్తానాబాద్ మండలంలోని శ్రీవాణి జూనియర్ కళాశాల నిలవడం జరిగింది. కాబట్టి ఇంతటి ఘన విజయాన్ని సాధించడానికి మాకు ఎల్లవేళలా తోడ్పాటును అందించిన మా కళాశాల మా కరస్పాండెంట్ గారు డాక్టర్ శశాంక సార్ గారు, అదేవిధంగా మా కరస్ మా లెక్చరర్స్ అందరికీ కూడా నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you. నాలుగు వందల అరవై ఆరు, అదేవిధంగా నాలుగు వందల అరవై ఐదు, నాలుగు వందల అరవై నాలుగు లాంటి అత్యుత్తమ ఫలితాలు సాధించి ఈరోజు రాష్ట్రంలోనే ఒక స్థాయిలో మారుమూల ప్రాంతమైన సుల్తానాబాద్ మండలంలోని శ్రీవాణి జూనియర్ కళాశాల నిలవడం జరిగింది. కాబట్టి ఇంతటి ఘన విజయాన్ని సాధించడానికి మాకు ఎల్లవేళలా తోడ్పాటును అందించిన మా కళాశాల మా కరస్పాండెంట్ గారు డాక్టర్ శశాంక సార్ గారు, అదేవిధంగా మా కరస్ మా లెక్చరర్స్ అందరికీ కూడా నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you. టాపర్గా నిలిచినటువంటి ఇంప్రూవ్మెంట్లో నిన్న విడుదల చేసిన ఇవాళ విడుదల చేసిన ఇంప్రూవ్మెంట్ రిజల్ట్స్లో మల్యాల నేహ వర్మ నాలుగు వందల అరవై ఆరు మార్కులు సాధించడం జరిగింది. నేహ వర్మ ఫోటో వీడియో రెండు వీడియో కూడా తీసుకోండి. ఇంప్రూవ్మెంట్లో థర్డ్ ప్లేస్లో నిలిచినటువంటి Kalvala Akshaya four sixty four out of four seventy. కళాశాల టాపర్గా నిలవడం జరిగింది. ఆ విద్యార్థికి సిఈసిలో ఆ విద్యార్థికి కళాశాల తరపున, యాజమాన్యం తరపున, అదేవిధంగా అధ్యాపక బృందం తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఒకసారి దీన్ని.
వీళ్ళు నవ్వుతలేరు, నవ్వురి.
ఈరోజు విడుదలైన ఇంటర్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ ఎగ్జామినేషన్స్ రిజల్ట్స్లో మన శ్రీవాణి విద్యా సంస్థలు, పర్టికులర్గా శ్రీవాణి జూనియర్ కాలేజ్ నుంచి ఎంపీసీ విభాగంలో ఫోర్ సెవెంటీకి four sixty six, four sixty five, four sixty four మార్క్స్తో, అలాగే బైపీసీలో ఫోర్ ఫార్టీకి గాను ఫోర్ థర్టీ మార్క్స్ అండ్ సిఈసిలో ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ ఎయిటీ త్రీ మార్క్స్ రావడంతో మన శ్రీవాణి విద్యార్థులు వాళ్ళ యొక్క సత్తా చాటారు. దీనికి వారు చేసిన ఒక కృషి, అలాగే వాళ్ళకి తోడ్పడిన, మంచిగా టీచింగ్ చేస్తూ వాళ్ళతో వాళ్ళకి తోడ్పడిన మన శ్రీవాణి టీచర్స్, ప్రిన్సిపల్, అలాగే పే వాళ్ళ యొక్క పేరెంట్స్కి నా యొక్క కృతజ్ఞతలు. వాళ్ళు మున్ముందు కూడా రాబోయే ఇప్పుడు సెకండ్ ఇయర్, ఇంటర్ సెకండ్ ఇయర్లో కూడా ఇలాగే మంచిగా చదివి వాళ్ళ పేరెంట్స్కి, వాళ్ళ ఊరికి, కళాశాలకి మంచి పేరు తెస్తారని ఆశిస్తున్నాను. అలాగే మన సుల్తానాబాద్లో ఎప్పటి నుంచో మన ట్వంటీ గత ట్వంటీ ఇయర్స్ నుంచి మన శ్రీవాణి జూనియర్ కాలేజ్ అత్యుత్తమ ఫలితాలు ఇస్తూ, విద్యార్థులకి చాలా మంచిగా చదువు చెప్తూ, చాలా శ్రద్ధతో క్లాసెస్ కానీ స్టడీ అవర్స్ కానీ నిర్వహిస్తూ వారి యొక్క ఎదుగుదలకు తోడ్పడుతున్నది. ఇదంతా మన పేరెంట్స్ యొక్క ఆ- ఆదరాభిమానాలతో చేయడం జరిగింది. కావున యాజ్ ఎ కరస్పాండెంట్ ఈ యొక్క ఆదర ఈ యొక్క ఆదర అభిమానాలు ఈ యొక్క ఆదరాభిమానాలు ఫ్యూచర్లో కూడా శ్రీవాణి జూనియర్ కాలేజ్కి అందిస్తారని కోరుతున్నాను.